హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్గా పోహా మిక్స్చర్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా టేస్టీగా ఈరోజు మనం పోహా మిక్స్చర్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే పోహా అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడవ్వకుండా పోహా యాడ్ చేసినట్లయితే పోహా అనేది కిందనే ఉంటుందండి, ఈ విధంగా పైకి తేలదనమాట. అదేవిధంగా ఆయిల్ని కూడా బాగా అబ్జర్వ్ చేసేస్తుంది, అదొకటి గుర్తుంచుకోండి. ఆయిల్ బాగా వేగిన తర్వాతనే పోహాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా కాస్త లైట్గా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. వెంటనే తీసేయండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, వెంటనే తీసేసేయండి. నేను వచ్చేసి కేజీ ప్యాకెట్లో హాఫ్ కేజీ యూస్ చేశాను అనమాట. సో అందుకని డైరెక్ట్గా నేను ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పోహాని మొత్తము మనము వేయించుకోవాలండి. ఇక్కడ పోహాలో కూడా థిక్ పోహా ఉంటుంది, థిన్ పోహా ఉంటుంది. సో ఇక్కడ మనము మందంగా ఉండే అటుకులు థిక్ పోహాని చూస్ చేసుకోవాలి. ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా. అదేవిధంగా పల్లీలు చూసుకొని తీసుకోండి. పల్లీలు కూడా ఎంత కావాలో అంత అవసరమైతే ఇవి బాగా వేగాలండి. పల్లీలు చిటపట అనిన తర్వాత పల్లీలు ఈ విధంగా పగిలినట్లయితాయి, అప్పుడు మాత్రమే వీటిల్ని తీసేయాలి. లేకపోతే పల్లీలు అనేవి మెత్తగా ఉంటాయి. సో అదొకటి గుర్తుంచుకోండి. పల్లీలు మాత్రం చాలా టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇంకా పుట్నాలు వేసాం కాబట్టి పుట్నాలు ఎక్కువ ఏం టైం పట్టదు, జస్ట్ వీటిల్లో నూనెలో వేసి తీసేస్తే సరిపోతుంది. అదేవిధంగా కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటేనే కరివేపాకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచి వేసుకున్నాను, వేయించుకొని తీసుకోవాలి. ఇవన్నీ ఒక ట్రేలోకి వేసేసుకున్నాం కదా. వేడి వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి, వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకోండి, ఒకవేళ ఉప్పు కారం తగ్గినట్లయితే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి పెట్టేది కాబట్టి కాస్త చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. అంటే పిల్లలు కూడా తినే విధంగా ఉండాలి కాబట్టి. సో ఇక్కడ నేను అన్ని ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ కలిపేసుకొని మళ్ళీ లాస్ట్ ఫైనల్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఇందులోకి యాడ్ చేసుకుందాం. నాకైతే కొంచెం కారం తగ్గినట్లు అనిపించింది, అదేవిధంగా సాల్ట్ కూడా లైట్గా తగ్గింది. మళ్ళీ యాడ్ చేసేస్తున్నానండి. ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది.
సో ఇంతే అండి, టేస్టీ mixture రెడీ. ఇప్పుడు ఈ మిక్స్చర్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకుందాము. కంటైనర్ అడుగున టిష్యూ పేపర్స్ని ప్లేస్ చేసి ఈ mixture అనేది యాడ్ చేసినట్లయితే ఇందులో ఏదన్నా నూనె ఉంటే టిష్యూ పేపర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనం ఇక్కడ ఫిఫ్టీన్ డేస్కి ప్రిపేర్ చేసుకున్నామండి. టేస్టీగా mixture అయితే రెడీ అయిపోయింది. అంతేకాకుండా మన ఛానల్లో వితౌట్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి poha mixture అనేది కూడా వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చెక్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.